Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఎప్పుడు కూడా పంచాంగాలన్నీ కూడా ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు రాయబడతాయి. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు ఎలా ఉంటుంది అని పంచాంగాల్లో కానీ టీవీల్లో కానీ ఉగాది రోజున చెప్తూ ఉంటారు. అయితే మన జ్యోతిష్యాలయం ద్వారా నాకున్న పరిజ్ఞానం వరకు మీకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఏంటంటే ఒక చిన్న విషయం చెప్పాలి, ఇక్కడ ప్రేక్షకులు గమనించాలి. ఎవరికైతే నేను కొన్ని దశలు అంతర్దశలు చెప్తాను. ఆ దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పుడు బాగుందని చెప్తే బాగోపోవచ్చు, బాగోలేదని చెప్తే బాగుండొచ్చు. ఎందుకంటే ఆ దశ అంతర్దశ ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దానికి రెమెడీలు చేసుకోవడము, లేకపోతే రోజు ఏదైనా ఓం నమ శివాయ మంత్రము, ఓం నమో నారాయణ మంత్రము, శ్రీమాత్రే నమః మంత్రము, లేకపోతే ఇంకా మంచి మంత్రాలు చదువుకున్న వాళ్ళకి బాగుంటుంది తప్ప ఈ దశలు జరుగుతున్న వాళ్ళకి టీవీల్లో కానీ యూట్యూబ్ ఛానల్లో కానీ లేకపోతే మేము ఎంత బాగుందని చెప్పినా బాగుండే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అందులో మొదటిది రాహులో రాహువు, రెండవది రాహులో కేతువు, మూడవది శనిలో శని, నాలుగవది రాహులో శుక్రుడు, గురువులో శని, శుక్రుల్లో శని, అలాగే శనిలో శని, శుక్రుల్లో కేతువు, రాహులో శని. దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఆ దశలు అంతర్దశలు అయ్యే వరకు కూడా కొంచెం గండంలానే ఉంటుంది తప్ప ఎవరు ఎంత బాగుందని చెప్పినప్పటికీ కూడా పెద్ద ఉపయోగం ఉండదు. వీళ్ళు చక్కగా కనీసం రోజుకు ఒక అరగంటో గంటో భగవంతుడు ఆరాధన చేసుకోవాలి. భగవంతుడు మన ముందే ఉన్నాడు. ఏ గుడికి వెళ్ళిపోయి ఇలా దండం పెట్టేసి వచ్చేయడం కాదు, ఉన్నాడు నిజంగా నా బాధ తీరుస్తాడని ఆయన మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని బయటకు రావాలి. అన్నీ కూడా కరెక్ట్గా చేసుకున్న వాళ్ళకి ఈ దశలు అంతర్దశలు జరుగుతున్నప్పుడు బాగుంటుంది. లేకపోతే మాత్రం ఈ ఫలితాలు ఏ రకమైన ఎఫెక్టు చూపు. మామూలుగా సాత్విక గ్రహాలు బుధుడు, శుక్రుడు, రవి, ఈ దశలు అంతర్దశలు, చంద్రుడు దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి మాత్రం ఈ ఫలితాలు ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. ఇక ఈ సంవత్సరం రాజు కుజుడయ్యాడు కాబట్టి చాలా వరకు చాలా స్పీడ్గా ఉంటుంది అన్నమాట. కుజుడు సైన్యాధ్యక్షుడు కాబట్టి అన్ని రంగాలు కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. అలాగే రౌడీయిజము, మోసాలు చేసేవాళ్ళు కూడా అంత స్ట్రిక్ట్గానే ఉంటారు, అయినా సరే దొరికిపోతారు. ప్రేమ వ్యవహారాలు కూడా కొంచెం ఎక్కువగానే ఈ సంవత్సరం ఉండే అవకాశం ఉంది కాబట్టి ఖర్చులు కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే మంచి ఎక్కువ బాగుంటుంది, చెడు కూడా అంతే ధీటుగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక మంత్రి శని అయ్యాడు కాబట్టి కొంతవరకు సరిహద్దుల్లో మనయే విజయాల కింద ఉంటాయి. అలాగే మన రాష్ట్రాలు కూడా రెండు రాష్ట్రాల్లో కూడా చాలా చక్కగా బాగుండేలా ఉంటుంది. శని అంటే ఏంటంటే స్ట్రిక్ట్గా ఉండడం అనమాట. ఏ లీకులు జరగవు, ఏ నష్టాలు కూడా ప్రజలకు జరగకుండానే జరుగుతుంది. ఇక సైన్యాధ్యక్షుడు శుక్రుడు అయ్యాడు కాబట్టి ఖచ్చితంగా తీవ్ర ప్రయత్నాలు చేస్తే ప్రతి రంగంలోనూ కూడా మనం విజయాలు సాధించే అవకాశం ఉంటుంది. బంగారం, వెండి ఇలాంటి వస్తువులకి గిరాకీ పెరుగుతుంది శుక్రుడు సైన్యాధ్యక్షుడు అయ్యాడు కాబట్టి. స్త్రీలకు సంబంధించిన అన్ని వస్తువులకి కూడా గాజులు, ఇంకా ఏదైనా ఎక్సెట్రా అన్నిటికీ కూడా కొంచెం డిమాండ్ పెరుగుతుంది. ఇక సస్యాధిపతి కుజుడయ్యాడు. అంటే ఏంటంటే భూములు, రియల్ ఎస్టేట్ రంగం, పంటలు వీటిలన్నిటికి సంబంధించి కుజుడయ్యాడు కాబట్టి వీటి అమ్మకాలు, కొనుగోలు, కుజుడు స్పీడ్ అనమాట. ఇవన్నీ బాగా స్పీడ్గా వెళ్తాయి, పంటకు గిట్టుబాటు ధరలు ఉంటాయి, ఇవన్నీ కూడా చక్కగా జరుగుతాయి అన్నమాట. ఏ పంట వేసినప్పటికీ కూడా అన్నీ బాగానే జరిగే అవకాశం ఉంటుంది. ఇంతవరకుతో పోలిస్తే రైతులకు నష్టాలు అనేవి తక్కువగానే ఉంటాయి. అలాగే వానలు పడడం సాధారణంగా ఉంటుంది, కొన్ని చోట్ల ఎక్కువగా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ పర్లేదు అన్నట్టుగా వర్షాల పరిస్థితి ఉంటుంది. ఇక ధాన్యాధిపతి రవి అయ్యాడు కాబట్టి తిండికి ఏ ఇబ్బంది లేకుండా అందరికీ గడిచే అవకాశం ఉంటుంది. కొంచెం ఏమన్నా మనం సుగంధ ద్రవ్యాలు, జీడిపప్పు, బాదం పప్పు, వాల్నట్స్ ఇలాంటి ధరలు కొంచెం పెరిగినా, అంటే సామాన్యులు పెద్దగా వాడరు కాబట్టి అవి పెరుగుతాయి. పెట్రోలు, డీజిల్ ఎప్పుడూ పెరుగుతూనే ఉంటాయి, నేను చెప్పక్కర్లేదు. అవి కాకుండా నిత్యావసర వస్తువులు, మనం తినే వస్తువులు నార్మల్గా పేదవాడు, మధ్యతరగతి వాళ్ళకి అనుకూలంగానే ఉంటాయి. ఇక హర్షాధిపత్యం శుక్రుడికి వచ్చింది. శుక్రుడికి రావడం వలన కొంతవరకు హెల్త్కి సంబంధించి అరుగుదల అనేది అందరికీ కొంతవరకు తగ్గిద్ది, జాగ్రత్తగా ఉండాలి. ఇక మేఘాధిపతి కూడా శుక్రుడు అయ్యాడు కాబట్టి ఎక్కువ శాతం వర్షాలు పడినప్పటికీ కూడా కొంత ఉపయోగం లేదు అనే భావన వస్తుంది. అలాగే ఎండలు మాత్రం విపరీతంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక రసాధిపతి గురువు అయ్యాడు కాబట్టి విదేశీ వస్తువులకి అంటే ఏంటంటే ఇప్పుడు అందరూ కూడా పిజ్జాలు, బర్గర్లు, అన్నం కూర మానేసి అడ్డమైన గడ్డి తింటున్నారు కాబట్టి వాటికి సంబంధించిన సంస్థలు అవి బాగా విస్తరించడం, వాటి కోసం జనాలు ఎగబడడం అనేది ఎక్కువ జరుగుతుంది. అయితే ఓ కోడి ఇదే మాంసాలు వీటికే బాగా ఎక్కువ డిమాండ్ పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే కొంతవరకు ఈ వ్యభిచారం కానివ్వండి, ప్రేమలు కానివ్వండి, శృంగారాలకు సంబంధించిన విషయాల్లో కానివ్వండి, వీటి మీద కూడా ప్రజలకు ఆసక్తి కానీ, వీటికి సంబంధించిన కొన్ని క్రైములు కానీ ఇవి కూడా ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కుజుడు రాజయ్యాడు కాబట్టి. ఇక లాస్ట్గా నీరసాధిపత్యం కుజుడికే వచ్చింది కాబట్టి ఫ్లైట్ ధరలు కానివ్వండి, కొంచెం బస్సులు, రైళ్ళు, వీటికి సంబంధించిన ప్రయాణాలకు సంబంధించి కొంతవరకు ఎక్కువ చేయాల్సి రావడం, ఖర్చులు ఎక్కువగా వాటికే పెట్టడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ నీరసాధిపతి కుజుడు వల్ల మనకి అశాంతి, మగవాళ్ళకి ఎక్కువ నష్టం. విదేశాల్లో ఉన్న ఎక్కడున్నప్పటికీ కూడా ఆడవాళ్ళు చదువులో కానీ ఉద్యోగాల్లో కానీ ఇతర విషయాలు బాగా దూసుకుపోతూ ఉంటారు. మగవాళ్ళ విషయంకి వచ్చేసరికి కొంతవరకు వెనకబడే అవకాశం ఉంటుంది. దీనివల్ల కొంచెం డిప్రెషన్లోకి వీటిలోకి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇప్పుడు మనం మీ రాశికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనే విషయానికి వచ్చేద్దాం. ఇక వృషభ రాశి వారికి విషయానికి వస్తే వృషభ రాశి అనగానే కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం మొత్తం 4 పాదాలు, మృగశిర నక్షత్రం మొదటి 2 పాదాలు వృషభ రాశి వారి కిందకు వస్తారు. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఆదాయం 2, వ్యయం 8, అలాగే రాజయోగం 7, అవమానం 3 కింద ఉంది. ఇక ఈ సంవత్సరం గ్రహ సంచారాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే గురుడు జన్మంలోకి వచ్చాడు, రజితము మంచి ఫలితాలను ఇస్తున్నాడు. ఇక రాహుకేతువులు ఇద్దరు, రాహువు లాభంలో అలాగే పంచమంలో కేతువు అత్యంత అనుకూలంగా ఉన్నారు. అలాగే శని దశమంలో ఉన్నాడు, కుంభరాశి ఓన్ హౌస్ కాబట్టి కొంతవరకు యోగించే ఫలితాలే వచ్చే అవకాశం ఉంది. మొత్తం మీద వృషభ రాశి వారికి ఈ సంవత్సరం పర్లేదు అన్నట్టుగానే ఉండే అవకాశం ఉంటుంది. గతంతో పోలిస్తే గురుని సంచారం రాశిలోకి రావడం అంటే 12వ స్థానం కన్నా రాశిలోకి రావడం అనేది కొంతవరకు బెటర్ కాబట్టి తప్పకుండా ఈ సంవత్సరం కొంచెం జాగ్రత్తగా ఉంటే ఏదైనా సరే సాధించాల్సింది సాధించే అవకాశం ఉంటుంది. ఇక ఏదైనా సరే కొంత నిందలేసేవాళ్ళు, మనల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు, మనల్ని ఏదో రకంగా ఒత్తిడి చేద్దాం, మనల్ని మానసికంగా దెబ్బ కొడదాం అనుకునే వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎక్కువగా నమ్మితే మోసం చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎక్కువగా తగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి, ఓవర్గా ఎవరిని నమ్మకుండా ఉండాలి. ఎందుకంటే గురువు రాశిలో ఉన్నప్పుడు కొంతవరకు ఇలా అనమాట మనకి అంతా పాజిటివ్గానే కనిపిస్తుంది, అలా దెబ్బేసినా కానీ నెగిటివ్ అనేది తెలియదు అనమాట. ఇక కొంచెం ఊహలు తగ్గించుకోవాలి, ఊహల్లో బ్రతకడం కాకుండా వాస్తవానికి రావాలి. అలాగే వివాదాలు కూడా తగ్గించుకోవాలి. అవసరానికి మించిన పనుల్లో దూరడం కానీ ఖర్చులు కానీ తగ్గించుకోవాలి. నమ్మిన వారే మోసం చేశారు అనే బాధ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇష్టం లేని ప్రయాణాలు కూడా చేయాల్సి వస్తుంది. సంపద వచ్చినట్టే వచ్చి మంచినీళ్ళ ఖర్చు అయిపోవడం, పొదుపు ఎంత చేద్దాం అనుకున్నా మీ చేతుల్లో లేకపోవడం, అలాగే మీ సంతానంతో తరచూ ఏదో ఒక విభేదాలు రావడం, కొంచెం మానసిక ప్రశాంతతను దెబ్బతీసే అంశాలుగా ఉన్నాయి. కాబట్టి మీరు కొంచెం ఓర్పుగా ఉంటే, పిల్లలు ఈ రోజుల్లో సామాజిక మాధ్యమాలు, ఫోన్లు, టీవీలు ఇవన్నీ వచ్చేయడం వలన వాళ్ళు ఎలా పడితే అలా ఉంటున్నారు. అందులో కేతు పంచమంలో ఉన్నప్పుడు ఏంటంటే, మా నాన్నకి చెప్తే ఏమంటాడో అని కొంచెం భయం, మా అమ్మకి చెప్తే ఏమంటాడో అంటదో అని కొంచెం భయం ఉండి ఎక్కువ సీక్రెట్గా ఉండే అవకాశం ఉంటుంది. దానికి మీరు ఏదో అనుకుని ఎక్కువ ఊహించేసుకుని వాళ్ళ మీద ఎక్కువ అరవకుండా ఉండడం మంచిదన్నమాట. ఇక కోర్టు వ్యవహారాలు ఇవన్నీ కూడా కొంతవరకు చికాకులు కలిగించినప్పటికీ కూడా భగవంతుడి దయతో అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. ఎప్పుడు చెప్పినట్టుగా ఇక్కడ రాహువు సప్తమ స్థానాన్ని చూస్తున్నాడు. లాభంలో ఉన్న రాహువు సప్తమాన్ని చూస్తున్నాడు, అలాగే తృతీయాన్ని చూస్తున్నాడు. మీకు లాభంలో రాహు ఉండడం అనేది నేను చాలా వీడియోలో చెప్పాను. ఎప్పుడో మారాడు రాహు, చాలా చాలా మంచిది, చాలా చాలా అనుకూలం. సప్తమం అనగానే మీ అఫైర్స్కి సంబంధించి, మీ మ్యారేజ్కి సంబంధించి, లవ్ మ్యారేజ్లు, వీటిలన్నిటికీ సంబంధించిన స్థానాన్ని రాహు చూస్తున్నాడు. అలాగే గురువు కూడా చూస్తున్నాడు. అంటే ఏంటంటే గురువు కూడా చూడడం వలన ఆ తప్పులు కూడా పెద్దగా ఎఫెక్ట్ చూపించమన్నమాట. అలా అని మిమ్మల్ని ఏదో తప్పులు చేయమని కాదు, కానీ కొంతవరకు మంచి పీరియడే అని చెప్పాలి. కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని కొన్ని కొన్ని మేనేజ్ కొత్త విషయాలు నేర్చుకోవాలి. ఇంకా జీవితంలో ఎప్పుడు అదే పడవ నడపడం కాకుండా మోటార్ బోట్కి అప్డేట్ అవ్వడం, మోటార్ బోట్ నుంచి స్పీడ్ బోట్కి అప్డేట్ అవ్వడం అన్నట్టుగా జీవితాన్ని మార్చుకోవాలి తప్ప ఎప్పుడు మీరు అదే నావని నడిపితే మాత్రం ఉపయోగం ఉండదు. ఇలా రాహు వచ్చినప్పుడు తప్పకుండా కొత్త విషయాలు నేర్చుకుని పైకి ఎదగడానికి ఎంతగానో ఉపయోగపడతాడు. కాబట్టి కొంచెం అప్డేట్ అవ్వడానికి ప్రయత్నించండి, చాలా చాలా బాగుంటుంది. ఇక శని దశమంలో ఉన్నాడు కాబట్టి ఉద్యోగాలకు సంబంధించి, కర్మస్థానానికి సంబంధించి చాలా స్లోగా ఉండే అవకాశం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు, ఉద్యోగంలో పనులు, ఏమన్నా మీకు రావాల్సిన డబ్బులు, ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు, ఇలాంటి వాటిలన్నిటికీ సంబంధించి కొంతవరకు స్లోనెస్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఏదైనా సరే ఎక్కువ ప్రయత్నం చేస్తే తప్ప చేతికి అందదు అన్నట్టు. ఏ విషయాలైనా సరే రిపీటెడ్గా ఎక్కువసార్లు కష్టపడితే తప్ప మనకి పాజిటివ్ అవ్వవు, మనం అనుకున్నట్లుగా రావు అన్న పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఓర్పు చాలా చాలా అవసరం. ఓర్పుతో ముందుకు పడాలి. తప్పకుండా భూ, గృహ, బంగార, వాహన, వస్తు ప్రాప్తి అనేది ఉంది.
ఆశించిన దానికన్నా ఎక్కువ లాభాలే వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే విసుగు తగ్గించుకోవాలి, కోపం తగ్గించుకోవాలి, అహంభావం అస్సలొద్దు. అందరికీ తగు రీతిగా ఉన్నవాడు లేనోడు సంబంధం లేదు, అందరికీ గౌరవం ఇవ్వాలి. తోబుట్టువులతో కూడా చక్కటి సంబంధాలు ఉంచుకోవాలి. దానివలన చాలా మేలు కలిగే అవకాశం ఉంటుంది. ఇక ఉద్యోగస్తులకి కొత్త కొత్త మార్పులు చోటు చేసుకుంటాయి. పదో ఇంట శనున్నాడు కాబట్టి శ్రమ పెరుగుతుంది, ఫలితం తక్కువగా ఉంటుంది. దూర ప్రాంతాలకు బదిలీలు, అధికారులు ఇన్స్పెక్షన్లు, ఇలా కొంచెం ఉద్యోగంలో గందరగోళ పరిస్థితులు ఉండే అవకాశం ఉంటుంది. అయితే అందరికీ ఉంటుందా అంటే కొంతవరకు శని వ్యక్తిగత జాతకంలో నీచిపడితే మాత్రం ఇది ఎఫెక్ట్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక వ్యాపారస్తులకు కూడా అంతంత మాత్రంగా ఉంటుంది. ఆశించిన లాభాలు వచ్చే అవకాశం తక్కువగా ఉంది. అయితే ఏంటంటే పెట్టుబడులు పెట్టినప్పటికీ కూడా నష్టాలు అయితే రావు, అనుకున్న లాభాలు మాత్రం కనిపించవు. ఇక మీరు బాగా చాలా కష్టపడి చేసే పనులన్నీ కూడా, కొంచెం తెలివిగా చేసే పనులన్నీ కూడా బాగా కలిసి వస్తాయి. ఇక రాజకీయ నాయకుల పరిస్థితి వచ్చేసరికి ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అన్నట్టుగా ఉంటుందన్నమాట. కాబట్టి కొంచెం వృషభ రాశి వారి ఈ సంవత్సరం రాజకీయాల్లో కొత్తగా వెళ్దాం అనుకున్న, రాజకీయ అది ఏదో పోటీ చేయక్కర్లేదు, కొంచెం మనకు రాజకీయం తెలియాలి, రాజకీయాల్లో కూడా మనం ఉందాం అనుకున్న నిర్ణయాలు ఏమైనా తీసుకుంటే అవి ఒక సంవత్సరానికి ఆపేయడం మంచిది. గురువు అనుకూలత లేదు కాబట్టి. ఎందుకంటే అందరూ మిమ్మల్ని దెబ్బతీసేవాళ్ళు, తర్వాత మీ డబ్బులు వదిలిచ్చేవాళ్ళే తప్ప మీకు రాజకీయ పరంగా ఏ రకంగానూ ఉపయోగం కనిపించట్లేదు. అనవసరంగా టైం వేస్ట్, మనీ వేస్ట్ ఏ కనిపిస్తుంది. ఇక ఆల్రెడీ రాజకీయాల్లో ఉన్న వాళ్ళకంటే వాళ్ళకి తప్పదు కాబట్టి వాళ్ళు తెలివిగా జాగ్రత్తగా ఉండాలి. మీ పని మీరు దృష్టి పెట్టాలి. ఏదైనా డబ్బులు ఖర్చు పెట్టమన్న చోట కానీ, లేకపోతే ఏదైనా పనులు చేద్దామన్న చోట మీకు పేరు రాకుండా చేసే ప్రయత్నాలు జరుగుతుంటాయి కాబట్టి వాటి మీద కొంచెం దృష్టి పెట్టండి. ఇక విద్యార్థులకు కూడా టైం వేస్ట్ ఎక్కువ చేస్తారు, చదువు మీద శ్రద్ధ తగ్గుతుంది, పని మీద దృష్టి తగ్గుతుంది, బాగా బద్ధకం పెరుగుతుంది. ఇక శని సరిగ్గా లేకపోవడం వలన ఆశించిన సత్ఫలితాలు పొందాలంటే ఎక్కువ శ్రమ పడాలి. ఎప్పుడు మనం చెప్పుకుంటాం శనికి కష్టపడితే చాలా ఇష్టం కాబట్టి బాగా కష్టపడి చదవడం, ఎక్కువ టైం స్పెండ్ చేయడం, తెలివిగా ఆలోచించడం ఇలాంటివి చేస్తే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక రైతులకు కూడా చాలా వరకు పర్లేదు అన్నట్టుగానే ఉంటుంది. అయితే బర్రెలు, గొర్రెలు, పందులు, చేపలు ఇలాంటివి, చిరుధాన్యాలు ఇలాంటివన్నీ కూడా లాభదాయకంగా ఉంటాయి. ఎప్పుడు వేసే వరి ఇలాంటి వాటిల్లో కొంచెం అంత లాభాలు వచ్చే అవకాశం ఉండదు. ఇక ఎవరైతే హౌస్ వైఫ్స్ వీళ్ళు ఉంటారో వీళ్ళకి కొంచెం ఇంట్లో చాలా కంగారు కంగారుగా ఉంటుందన్నమాట. అంతా కూడా పని ఒత్తిడి కానీ, అకస్మాత్తుగా అంటే అనుకోని చుట్టాలు రావడం, సడన్గా మర్యాదలు చేయాల్సి రావడం అన్నట్టుగా ఈ సంవత్సరం కొంచెం గందరగోళంగా ఉంటుంది. మీరు రెస్ట్ తీసుకుని ఉందాం అనుకున్నప్పుడు పని ఉంటుంది, పని చేద్దాం అని అనుకున్నప్పుడు రెస్ట్ ఉంటుంది అనమాట. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కృత్తిక, రోహిణి, మృగశిర ఈ 3 నక్షత్రం వాళ్ళు కూడా దక్షిణామూర్తి ధ్యానం చేసుకోవడం మంచిది. అలాగే కొంతవరకు గురువారాలు నియమాలు పాటించడం, గురువారాలు శనగలు దానం చేయడం మంచిది. మొత్తం మీద వృషభ రాశి వారికి నేను చెప్పేది ఏంటంటే, లాభస్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి లాభస్థాన రాహు సంచారాన్ని ఉపయోగించుకోండి. అంటే ఏంటంటే ఏదైనా కొత్త కోర్సులు నేర్చుకుని బాగుపడడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా మంచి లాభాలను తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అలాగే గురు ధ్యానం చేసుకుంటే గురుబలం పెరుగుతుంది, మంచి చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. వివాహం కాని వాళ్ళకి వివాహ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. కొంతవరకు స్టార్టింగ్లో ఏమన్నా ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుంది వివాహమైన వాళ్ళకి. వీళ్ళు శివుడికి అభిషేకం చేయించుకోవడం, రుద్రపారాయణ చేసుకోవడం, అలాగే గ్రహాల కుజుడికి సంబంధించి జపాలు చేయించుకోవడం వలన భార్యాభర్తల మధ్య ఇబ్బందులు ఏమైనా ఉంటే తగ్గే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.